హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ బాగున్నారు, హెల్తీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో ఎవరింట్లో చూసినా ఏదో ఒక వైరల్ ఫీవర్, అలాగే ఇదిగోండి జలుబు, ఏదో ఒకటి తెలుస్తూ ఉంటుందన్నమాట వార్త అయితే. కొంచెం నా వాయిస్ కూడా మారిపోయింది, ఏమీ అనుకోవద్దండి, కొంచెం జలుబు చేసిందనమాట, అందుకని ఇలా అయిపోయిందనమాట వాయిస్ అయితే. ముందు రోజు ఇది వినాయకచవితి రోజు వ్లాగ్ అండి. ముందు రోజు నైట్ బాగా వర్షం పడింది. అయితే ఒక డాగ్ అన్నీ పప్పీస్ వచ్చాయి, ఒక ఆరో ఏమో ఉన్నాయి. పాపం వర్షంలో తడుస్తూ అల్లాడిపోతూ ఉంటే చిన్న హట్ లాగా తయారు చేసి అలా పెట్టేశాము. హాయిగా పడుకున్నాయి అవి నైట్ అంతా కూడా. అలాగే కింద ముగ్గు వేయడానికి వచ్చినప్పుడు ఈ క్లిప్పింగ్స్ తీశాను. బిల్వపత్రి చాలా హెల్తీగా అయిపోయిందండి. దానిపైన ఉన్న పురుగు అంతా కూడా పోయింది ఆ ఆవు పంచకం అది చల్లితే. ఇంకా అలా ఒక క్లిప్పింగ్ అయితే మీతో షేర్ చేసుకున్నా. ఇంకా పండగ కదా, గుమ్మాలు అవి పూజించాలని చెప్పేసి ఇక్కడ పసుపు అది తడిపేసుకొని ఫస్ట్ గుమ్మాలోకి పసుపు రాసి ఇంకా బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి ముగ్గు వేసుకుంటున్నా. ఈరోజు చాలా మంచి ముగ్గు అయితే మీతో షేర్ చేసుకుంటాను. చిన్న ముగ్గే, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. చిన్న చిన్న ట్రిక్స్తో ఈ ముగ్గురు ఎలా వేయాలో చూపిస్తాను, చూసేయండి స్కిప్ చేయకుండా. ఇది ఆరు చుక్కలు నాలుగు వచ్చేంత వరకు అనమాట. అంటే ఆరు చుక్కలు నాలుగు వరుసలు తీసుకున్నాను, నాలుగు వచ్చేంత వరకు. ఈ ఎడ్జెస్ ఉన్నాయి చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఆ ఎడ్జెస్ని ఫిలప్ చేస్తూ ఇలా లైన్స్ వేసుకోవాలి. అంటే మిడిల్లో వచ్చిన లైన్స్ ఇవి, వాటికి ఇలా వేసి తర్వాత నేను ఇదిగోండి ఇలా తీసుకున్నాను. ఇట్లా అయితే టెక్నిక్స్ చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా వేయొచ్చు ఈజీగా. అందుకని చెప్పేసి ఇవైతే చూపిస్తున్నాను ఇక్కడ టిప్స్తో పాటు. ఇలా మంచిగా ఎడ్జెస్ని ఇలా అందుకుంటూ కాస్త పెద్దవిగా తీసుకున్నాను. అలాగే మిగిలిన మిడిల్లో ఉన్న లైన్స్ని కూడా ఇలా తీసుకున్నా. కింద లైన్ కాస్త పెద్దదిగా, చిన్న పైన లైన్ కొంచెం చిన్నదిగా తీసుకుంటే డిజైన్ అనేది ఇలా వస్తుందన్నమాట. చిన్న చిన్న వాకిళ్ళు ఉన్నా కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఆరు చుక్కలు నాలుగు వరుసలు అంటే చిన్న ముగ్గైనా బాగుంటుంది. ఇదిగోండి కొంచెం దీనికి హంగులు అవి అద్దానమాట. కొంచెం వీటికి ఏంటంటే మనం ఎక్కువ ఎక్కువ రంగులు అవి వేయలేం కాబట్టి సింపుల్గా రెడ్ అండ్ ఎల్లో కలర్ని ఇలా హైలైట్ చేసుకున్నాను. ఇంకా ఎడ్జెస్ కూడా ఇదిగోండి బార్డర్స్ కూడా ఇలా వేసుకున్నాను. అన్నీ కూడా తామరలు కలిసి వచ్చేలాగా ఉండాలి అన్నట్టుగా ఇవాళ ముగ్గులు కడప దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం ముగ్గు ఎండింగ్ వరకు ఇలాగే తీసుకున్నానండి. చాలా బాగా వచ్చింది కదా ముగ్గు అయితే. ఎక్కువగా అడుగుతూ ఉన్నారు డైలీ ముగ్గులు అవి చూపించండి అక్క అని చెప్పి. అయితే ఇవాళ పండగనే అయినా కూడా పిల్లలకి హాలిడే. ఇంకా పండగ అంటే మేమేమి ఇవాళ మట్టి వినాయకుని తెచ్చుకొని పెట్టేది అది ఏమీ ఉండదు. ఇప్పుడు తెలుసు కదా నేను ఎక్కువ వేరే పూజలు అవి ఏమి ఉండవు కాబట్టి ఇంట్లో ఉన్న వినాయక విగ్రహానికే పూజ చేసుకుంటున్నా.
గరిక అయితే ఇలా ఇచ్చాను స్వామివారికి. ఇంకా అలాగే పూజ అయితే చేసేసాను. నైవేద్యాలు ఇంకా ఇంట్లో స్వీట్లు అవేమీ వండలేదండి. పండగ రోజు అలా వండుకోకూడదని చెప్పారనమాట. అందుకని ఏమీ చేయలేదు. లంచ్కి అయితే ఇక్కడ పిల్లల కోసం <laughs> మరి వాళ్ళైతే ఇబ్బందిగా, అంటే పండగ అంటే ఏదైనా చేసి పెడుతుంది అమ్మ అని ఎదురు చూస్తూ ఉంటారు కదా వాళ్ళు. పాయసం కానీ ఉండ్రాళ్ళ పాయసం ఏదో ఒకటి. ఇంకా వాళ్ళకి ఇంకేం చెప్పలేక మళ్ళీ ఏవి నోరు తెరిచి అడగొద్దు అని చెప్పేసి ఇలా బిర్యానీ చేస్తున్నానని చెప్పానన్నమాట. ఇంకా పనీర్ ఉండింది, దాంతోనే బిర్యానీ అయితే చేసేస్తున్నా. ఒక రెండు టమాటాలు తీసుకున్నాను, అవి అలా కట్ చేసి ఒక రెండు మూడు పచ్చిమిర్చి అలాగే పుదీనా, ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టేయాలి. ఉంటే కొంచెం మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ మిక్సీ పట్టేటప్పుడే ఇదంతా మంచి పేస్ట్ కింద వచ్చేస్తుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నా. ఈ పేస్ట్ అంతా తీసుకున్న తర్వాత అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడరు, కొంచెం పెరుగు, అలాగే మన బిర్యానీ మసాలా ఉంటుంది కదా అది, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పౌడరు, మనం బిర్యానీలో వేసే మసాలా, కొంచెం చెక్క, రెండు ఇలాచీ, రెండు లవంగా, షాయి జీరా, ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసి కలిపేసుకోవాలి. అందులోనే మన పనీర్ పీసెస్ ఉన్నాయి కదా వాటిని కూడా వేసాను. అవేమీ ఫ్రై చేయలేదండి, డైరెక్ట్ కలిపేస్తున్నా. ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకున్నాను. పనీర్ పీసెస్ అనేవి విరగకుండా జాగ్రత్తగా కలిపి పక్కన పెట్టేసా. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇది అలా పక్కన స్టోర్ చేస్తే బిర్యానీ అనేది బాగుంటుంది. రైస్ కూడా కడిగి హాఫ్ అన్ అవర్ అయిందండి. బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకా అందులో మనకు రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం రైస్లో ఎక్కువగానే ఉండాలి. అందులోనే మనకు బిర్యానీ మసాలా, బగారా ఆకు ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ ఏంటంటే రైస్ ముద్దలా కాకుండా విడివిడిగా రావాలని వేస్తాను. అది ఇంకా ఉడికించేస్తుంది అనమాట. దమ్ బిర్యానీ అని చెప్పాను కదా, ఫస్ట్ రైస్ని ఉడికించుకున్నాను, అలాగే వార్చేసి పక్కన పెట్టేసా. ఇదిగోండి మనకి రైస్ అనేది ముద్దలా కాకుండా ఇలాగా కొంచెం పలుకుగానే ఉండాలి, అప్పుడే బిర్యానీ బాగుంటుంది. ఇంకా ఎందులో అయితే మనం దమ్ పెడుతున్నామో ఆ గిన్నెకంతా అడుగున నెయ్యి రాసేసి మన పనీర్ పీసెస్ ఉన్నాయి కదా మసాలాతో పాటు మొత్తం వేసి స్ప్రెడ్ చేసుకొని పైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్ అలాగే పుదీనా, కరివేపాకు లాంటివి అవి వేసుకొని రైస్ అంతా వేసేసి ఇంకా మళ్ళీ పైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్ అలాంటివి అవన్నీ వేసి నెయ్యి వేసాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు దమ్ పెట్టామనుకోండి, పనీర్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. మనకు ఒకవేళ లేదు ఇలా పచ్చిగా ఉంటుంది అనిపిస్తే ఇంకా మనకు అది దమ్ బిర్యానీలా కాకుండా వేరేలా అవుతుందన్నమాట. ఇదిగోండి నేనైతే ఇలా చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా పండుగ రోజు వీళ్ళు ఇలా ఎంజాయ్ చేశారనమాట. సో ఫస్ట్ టైం అనుకుంటాను లైఫ్లో పండగ రోజు బిర్యానీ ఇలా చేయడము. మామూలుగా అందరూ చక్కగా ఉండ్రాళ్ళ పాయసం, తాలికలు అవి చేస్తుంటారు కదా.
ఇంకా లంచ్ తర్వాత ఈవినింగ్ అలా పైకొచ్చానండి. యాక్చువల్గా ఈ మధ్య మొక్కల్ని అసలు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వర్షాలు అవి పడుతూ ఉన్నాయి కదా, మొగ్గలు అవి బాగా వచ్చేస్తున్నాయి. నేను వర్షాలు పడే ముందే ఈ ముదురుటాకులన్నీ గిల్లి పక్కన పడేశాను. దానివల్ల ఏమవుతుందంటే మనకు వర్షం నీళ్ళు మంచివి కదా, మంచి ఇగురు వచ్చేసి పువ్వులు వచ్చేస్తున్నాయి అన్నమాట. ప్రతి చెట్టుకి పువ్వులు ఉన్నాయండి. అసలు ఒకదానికి ఉంది ఒకదానికి లేదు అని లేదు. చిన్న చిన్న బంతి మొగ్గలు కాస్త పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా తయారైపోయాయి, ముద్ద బంతుల్లాగా. బాగున్నాయి కదా, ఇదొక రంగు అదొక రంగు, అసలు తెలియదు నాకు అవి డిఫరెంట్ కలర్స్ అని కూడా. చిన్న మొక్క తెచ్చి పెడితే అలా వచ్చాయి. ఇంకా అన్నీ కూడా బాగా వస్తున్నాయండి అసలు. ఇప్పుడు మల్లెలు కూడా వస్తున్నాయి, అలాగే విరజాజులు, సారీ కాగడ మల్లెలు ఇవన్నీ వస్తున్నాయి. మంచి హెల్దీగా ఉన్నాయి మొక్కలైతే నా దగ్గర. ఏం వేస్తుంటారు అని మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నారండి. నేను కోకోపీట్, మట్టి, కొంచెం వేపపిండి అలాంటివన్నీ కలిపి మొక్కలు పెడతాను. పెట్టిన తర్వాత మనం కంపోస్టు ఇంట్లోనే తయారు చేస్తాం కదా, దానితో అప్పుడప్పుడు మధ్యలో మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, మందార పువ్వు పైన ఎర్రచీమలు ఉన్నాయి కదా, ఇవి పోవాలంటే మనం కాస్త పసుపు నీళ్ళు లేదంటే గోమూత్రం కానీ అలా చల్లుతూ ఉండాలి. ఏదో ఒకటి మనం చేస్తూనే ఉండాలి. మొక్కలకి చంటి పిల్లల్ని కాపాడినట్టుగా కాపాడాలి. చూడండి అసలు ఇంతకు ముందు కూడా చూసే ఉంటారు మీరు, వాటికి ఎన్ని కాయలు వచ్చాయి మిరపకాయలు, మళ్ళీ బోల్డ్ అన్ని వచ్చాయండి. ఇంకా అవి కూడా కోసేసుకుందాం అనుకుంటున్నా. మనం వాటర్ ఇచ్చే విధానం కూడా మొక్కలకి మరీ ఎక్కువ ఎక్కువ పెట్టేయకూడదు. వాటికి ఎంత పడతాయో అంతే ఇవ్వాలి. ఇప్పుడు మనం డైలీ ఇస్తున్నాం అనుకోండి, ఒక హాఫ్ జగ్ అలా ఇస్తే సరిపోతుంది ఇప్పుడున్న వెదర్కి. ఆల్రెడీ మనకు వాతావరణంలో తేమ ఉంటుంది కాబట్టి అవి గ్రహిస్తాయి. అప్పుడప్పుడు చినుకులు కూడా వస్తుంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మనం వాటర్ అనేది ఇవ్వాలి. ఒక్కోసారి ఒక్కో రోజు మొత్తం నీళ్ళు ఇవ్వకుండా కూడా వదిలేస్తామండి కావాలని, ఎందుకంటే ఏ వాతావరణానికైనా అవి సెట్ అయిపోతాయి అన్నమాట. అలాగని మరీ రెండు మూడు రోజులు కాదు కానీ ఒక్కరోజు అలా అయితే వదిలేస్తుంటాను అప్పుడప్పుడు. టమాటాలు కూడా మంచి కలర్ వచ్చేస్తున్నాయి అన్నమాట. వీటన్నింటినీ కోసేసుకున్నాను, బాగా వచ్చింది అసలు సైజ్ అయితే చాలా పెద్దదిగా. మొన్న నేను ఒక టూ డేస్ బ్యాక్ వంకాయ కర్రీ చేశానండి. అప్పుడు ఏమైందంటే ఈ గింజలు కొంచెం ముదిరినట్టుగా అలా అనిపిస్తాయి కదా, వాటన్నింటినీ కంపోస్ట్లో వేసేద్దామని చెప్పి పక్కన పెట్టాను. ఆ మెట్ల పైన ఒక గిన్నెలో వేసి పెడితే వర్షం పడింది అనమాట నైట్ అంతా. మార్నింగ్కి కొంచెం మొలకలు వచ్చినట్టుగా అలా అనిపించింది గింజలోంచి. ఇంకా నేను ఏం చేశానంటే ఒక చిన్న టబ్బుకి హోల్స్ పెట్టేసి అడుగున చక్కగా కోకోపిట్, మట్టి, ఇసుక కలిపింది ఉంటుంది కదా, దాన్నంతా కొంచెం అడుగున కొంచెం టబ్బులో వేసి ఆ గింజలన్నీ మళ్ళీ వేసేసుకొని పైనుంచి మళ్ళీ కాసంత మట్టి అయితే వేసుకున్నా. ఇప్పుడు అంతా తడి తడిగా ఉందన్నమాట మట్టి అనేది. పొడి పొడిగా ఉంటే అది వేరేలా ఉంటుంది. ఒక్కసారి ఈ మట్టి అంతా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి నీళ్ళు అలా చిలకరించేసి పక్కన పెట్టాను. చూద్దాం ఏమైనా మొక్కలు వస్తాయేమో వంకాయ మొక్కలు అని చెప్పి, ఏదో ఒక చిన్న ఆశ వస్తే కనుక పెట్టేద్దామని చెప్పి.
చూడండి ఎన్ని మిరపకాయలు వచ్చేసాయో. ఇవైతే నాకు దాదాపు పావు కిలో వరకు ఉన్నాయి అనిపించిందండి. అంటే మనకు ఇవి బయట దొరకవని కాదు, డబ్బు పెడితే వస్తాయి. కానీ ఇలా ఏ మందులు కొట్టకుండా చక్కగా ఇంట్లోనే పండించినవి ఇంకా హెల్దీ కదా. అందులోనూ ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి, అసలు భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా ఇవన్నీ సదరి పెట్టేసుకొని ఇల్లంతా ఈవినింగ్ క్లీన్ చేసుకున్నానండి. మళ్ళొక్కసారి మళ్ళొకసారి మందిరం దగ్గర దీపారాధన చేసేసుకొని మొత్తం కూడా ధూపం చూపించాను అనమాట, ధూప్ స్టిక్ వెలిగించి. అలాగే గుమ్మం దగ్గర కూడా ఇవాళ పూజించాను కదా కడపలు, అలా పూజించేసి చక్కగా ధూపం వేసేసి ఇంకా మేము ఈవినింగ్ వినాయకుడి దగ్గరికి వెళ్ళాలి. కాలనీలో పెడతారనమాట ఎవ్రీ ఇయర్. ఓల్డ్ వ్లాగ్స్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది నేను పెట్టిన వీడియోస్ అవి కూడా. ఇంకా ఇదిగోండి, ఇది మొన్న డిఐవై చేశాను కదా, ఆ చైన్ ఒకటి వేసేసుకున్నాను నల్ల పూసలది. ఇంకా తర్వాత పూజ దగ్గరికి వచ్చేసాం. ఫస్ట్ డే కాబట్టి వినాయకుడిని కూర్చోబెట్టి పూజ చేయించడం అంతా కాస్త లేట్ అయిందనమాట. ఇంటికి వెళ్ళేసరికి పది అయిపోయింది. చక్కగా ఉన్నారు కదా వినాయకుడు. ఇంట్లో చేసుకోకపోయినా ఇక్కడ అటెండ్ అయ్యాను అనే హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా ఇవన్నీ రీల్స్ కూడా నేను నిన్న మొన్న పోస్ట్ చేశానండి, వీడియో పెట్టడానికి వీలు పడలేదని చెప్పి. కాలనీ గణేష్ కాక మా పిల్లలు ఎవ్రీ ఇయర్ ఎప్పుడు పెడుతూ ఉంటారనమాట చిన్న వినాయకుడిని వాళ్ళు సపరేట్గా. అయితే ఇవాళ కొంచెం ఎక్కువ మెంబర్స్ ఫ్రెండ్స్ యాడ్ అయ్యి పక్కన గల్లీలో పెట్టుకున్నారు. మంచిగా మట్టి వినాయకుడిని తీసుకొచ్చి చాలా పెద్ద హంగామానే చేశారనమాట. ఇక్కడ కాలనీది అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంక ఇంటికి వచ్చేసాం. మరి ఇదండి ఇవాళ వీడియో. ఇలా జరిగిందనమాట మా ఇంటి వినాయక చవితి పండుగ. మీరందరూ కూడా బాగా చేసుకున్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి. వీడియోలో ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితో నేను చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.